Hi guys, welcome to our channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే రైస్ కుక్కర్లో ఎగ్లెస్ కేక్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎగ్లెస్ కేక్ అయితే నేనైతే ఎక్కువగా చేయను, అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. కానీ నేను ఇలా చేయడం రైస్ కుక్కర్లో ఫస్ట్ టైం, కానీ చాలా బాగా వచ్చింది. కేక్ అయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంది. రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. దీనికోసం అయితే ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. నేను బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను. ఈ షుగర్ని ఇలాచీని యాడ్ చేసి పౌడర్లా చేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానికి ఒక గ్లాస్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు తీసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని మిల్క్లో యాడ్ చేసుకోవాలి. దీనికి ఒక table spoon baking powder, half table spoon తినే సోడా, కొంచెం ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత మైదాని యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ కప్ మైదాని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత రైస్ కుక్కర్ బౌల్కి గీ అప్లై చేసుకుని మైదా పిండి అలా డస్టింగ్ చేసుకున్న తర్వాత ఈ కేక్ బ్యాటర్ని అందులో వేసుకోవాలి.
కేక్ బ్యాటర్ని వేసిన తర్వాత రెండు మూడు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి. తర్వాత రైస్ కుక్కర్లోని కేక్ మోడ్ని సెట్ చేసుకోవాలి. కేక్ మోడ్లో పెట్టుకున్నప్పుడు టైమర్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్లో అయితే కేక్ అయితే రెడీ అయిపోతుంది. హాఫ్ కుక్ అయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో యాడ్ చేయడం వల్ల డ్రై ఫ్రూట్స్ అనేవి పైన ఉంటాయి. ఫస్ట్ స్టార్టింగ్లో యాడ్ చేస్తే కిందకి వెళ్ళిపోతాయి. ఈ రైస్ కుక్కర్లో కేక్ చేసే ఆప్షన్ కూడా ఉంది, అందుకని నేను దీన్ని కేక్ కోసం తీసుకున్నాను. కేక్ కూడా చేసుకోవచ్చు అప్పుడప్పుడని. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుని చూద్దాం కేక్ కుక్ అయిందో లేదో. కేక్ ఫోర్క్కి అంటుకోకుండా వచ్చింది కాబట్టి కుక్ అయినట్లే ఆల్మోస్ట్. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత కేక్ సైడ్స్ ఇలాగా చేసి టర్న్ చేసుకోవాలి. కేక్ మాత్రం పర్ఫెక్ట్గా కుక్ అయితే మాత్రం బాగా వస్తుంది. చూసారా రైస్ కుక్కర్లో ఎగ్లెస్ కేక్ అయితే ఎంత బాగా వచ్చిందో. టర్న్ చేసి చూద్దాం. కేక్ అయితే చాలా బాగుంది, స్పాంజ్ కేక్ లాగా. పైన ఇలా డ్రై ఫ్రూట్స్ అవి వేసుకోవడం వల్ల చాలా బాగుంది. తినేటప్పుడు ప్రతి బయటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో.
ఈ విధంగా రైస్ కుక్కర్లో కూడా మనం కేక్స్ అనేవి చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా బాగుంది సాఫ్ట్గా. చాలా బాగా కుక్ అయింది. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.